శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన ఆత్మబంధువులకు కాలభైరవ స్వామి వారి సంపూర్ణ ఆశీస్సులు. మార్గశిర అమావాస్య. మార్గశిర అమావాస్య మనకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండు గురువారం నాడు వస్తుంది. ఈ యొక్క అమావాస్య బుధవారం నాడు ఎనిమిది గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమై గురువారం నాడు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంది. ఈ యొక్క అమావాస్య గురించి శ్రీకృష్ణ భగవానుడు కూడా ఒక అమూల్యమైనటువంటి వాక్యాన్ని చెప్తాడు. మాసాలలో నేను మార్గశిర మాసాన్ని అని. అంటే మార్గశిర మాసము అన్ని మాసాల కంటే పరమోన్నతమైనటువంటి మాసంగా ఆయన అభివర్ణిస్తారు. ఎందుకంటే ఈ మాసంలో సాధన చేయడం చేత మనసా వాచా కర్మేణ భక్తితో మనం అర్పించేటటువంటి ఈ యొక్క పూజా సమర్పణం ఏదైతే ఉందో అది అమోఘమైనటువంటి గొప్ప ఫలితాలను ఇస్తుందని దీని యొక్క అర్థం. ఈ యొక్క మాసంలోనే మనకు మహోన్నతమైనటువంటి పర్వదినాలు, మొట్టమొదటిది కాలభైరవాష్టమి వస్తుంది, దత్తాత్రేయ జయంతి, కాలభైరవ జయంతి, సుబ్రహ్మణ్య షష్ఠి, ఇలా మహోన్నతమైనటువంటి పర్వదినాలు కూడినటువంటి మాసమే మార్గశిర మాసం. ఈ మాసం అంతా కూడా మనము భక్తి శ్రద్ధలతో మన గృహములో లేదా మఠాలలో, పీఠాలలో, గురు సన్నిధిలో, దేవాలయాలలో, క్షేత్రాలలో పరిపరి విధాలుగా మనము దీపారాధన, ప్రత్యేకమైనటువంటి హారతి సేవ, అభిషేక సేవ, హోమ సేవలు కూడా నిర్వహించి ఉన్నాము. మరి యొక్క అమావాస్య రోజున మరింత ఉన్నతమైనటువంటి గొప్ప ఫలితాల కోసం, ఉదాహరణకు నిత్య జీవితంలో ఎన్నో రకాల విపత్కర పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి కొంతమంది జీవితాల్లో. మరి ఆ యొక్క విపత్కర పరిస్థితుల నుండి సంపూర్ణంగా విజయం సాధించడానికి, అలాగే నిత్య జీవితంలో ఎదురవుతున్నటువంటి అనేక రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి ఈ యొక్క మాసంలో చేయాల్సినటువంటి మహోన్నతమైనటువంటి దీపారాధన. ఈ దీపారాధన చేత శత్రుబాధలు నశిస్తాయి, అలాగే రుణపీడ విముక్తి కలుగుతుంది, రోగ బాధలు నశిస్తాయి. గ్రహ సంబంధమైన కొంతమంది చెప్తూ ఉంటారు, ఈ యొక్క శని దోషం ఉంది, రాహు దోషం ఉంది, కేతు దోషం ఉంది, లేదా ఏలినాటి శని దోషం ఉంది, అర్ధాష్టమ శని దోషం ఉంది, అష్టమ శని దోషం ఉంది, కుజ దోషం ఉంది, సర్పదోషం ఉంది, ఇలా ఎన్నో రకాల దోషాలను కూడా చెప్తూ ఉంటారు. లేదా ఫలానా కీడు ఉంది, ఫలానా శాపం ఉంది అని. మరి ఇవన్నిటిని కూడా పోగొట్టుకోవడానికి మహోన్నతమైనటువంటి పర్వదినాలలో ఒక పర్వదినం ఈ యొక్క మార్గశిర అమావాస్య. మరి ఆ రోజున ఏం చేయాలి? ఆ రోజున మన యొక్క గృహంలో ఖచ్చితంగా వీలవుతుంది, అవకాశం ఉంది అంటే మాత్రం ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. రావి చెట్టు యొక్క ఆకులు ఒక ఐదు ఆకులు కానీ లేదా ఐదు రావి చెట్టు కొమ్మలు కానీ ముందు రోజే తీసుకుని వచ్చి వాటిని పసుపు నీటిలో శుభ్రంగా కడిగి ఓం క్షేం క్షేత్రపాలాయ నమః, ఓం క్షేం క్షేత్రపాలాయ నమః, ఓం క్షేం క్షేత్రపాలాయ నమః మమ రక్ష రక్ష అని పసుపు నీటిలో ఆ యొక్క రావి చెట్టు ఆకులను కానీ కొమ్మలను కానీ నీటిలో శుభ్రంగా శుద్ధిగా వించి పసుపు రంగు దారం ఒక ఐదు పేటలు వేసి మీరు ప్రతిరోజు ఏ సింహద్వారం నుండి వెళ్ళడము రావడము చేస్తున్నారో ఆ సింహద్వారానికి ఓం క్షేం క్షేత్రపాలాయ నమః మమ రక్ష రక్ష అని ఇంటి యొక్క సింహద్వారానికి ఆ రోజు ఉదయం నాలుగు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల లోపు మీ యొక్క సమయానుకూలతను బట్టి ఇంటి యొక్క సింహద్వారానికి కట్టండి. మరియు అదే రోజున మీ ఇంటి గుమ్మం పైన రెండు వైపులా లేదా మధ్యన ఈ యొక్క తలుపు పైన స్వస్తిక్ వేయండి, పసుపుతో కానీ గంధంతో కానీ. అప్పుడు కూడా ఓం క్షేం క్షేత్రపాలాయ మమ రక్ష రక్ష అని ఈ యొక్క సింహద్వారానికి ఈ యొక్క రావి చెట్టు కొమ్మలతో అలంకరణ, పసుపుతో లేదా గంధముతో స్వస్తిక్ అలంకరణ చేయండి. అదే రోజు ఇంటికి గుమ్మానికి కుడివైపున ఎడం వైపున కూడా ఒక ప్రమిదిలో మరొక ప్రమిద వేసి కాస్త తైలాన్ని, నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి రెండు దీపాలను వెలిగించండి. వెలిగించి అక్కడ దీపానికి కాస్త గంధం అలంకరణ చేయండి, రెండు పుష్పాలను సమర్పించండి. ఈ యొక్క రెండు దీపాలను కూడా ధన ప్రవాహాన్ని, విజయ యోగాన్ని, ఆరోగ్య సిద్ధిని, స్వర్ణ సిద్ధిని మన గృహంలోకి ఆహ్వానించడానికి ఈ రెండు దీపాలు కూడా మనకు ఉపయుక్తమవుతాయి. మరి గృహంలో ఈ విధమైనటువంటి కొమ్మలు కట్టడం, దీపాలు వెలిగించడం తదుపరి అవకాశం ఉంది అంటే జీవిత భాగస్వామితో, పిల్లలతో కూడా కూర్చొని ఈ చిన్న పరిహారం చేయండి. ఇది కష్టమైనదైతే కాదు, కేవలం భక్తితో చేయదగినటువంటి ఆరాధన. ఒక రెండు వందల యాభై గ్రాములు లేదా ఒక వంద గ్రాముల బెల్లం తీసుకోండి, బెల్లం ముక్క తీసుకోండి. ఈ బెల్లం ముక్కను ఒక తమలిపాకుపై కానీ తమలపాకుపై కానీ లేదా ఏదైనా మా మందార ఆకుపై కానీ ఏదైనా ఒక ఆకుపైన ఒక నాలుగు ఐదు ఆకులు వేసి ఆ బెల్లాన్ని ఉంచండి. ఆ బెల్లాన్ని ఉంచిన తర్వాత మధ్యలో చిన్న గుంతలాగా చేయండి. ఆ బెల్లం పైన చేసి కొద్దిగా పెద్దదే చేయండి. చేసిన తర్వాత ఆ గుంత లోపల మీరు కాస్త పసుపు కుంకుమ అలంకరణ చేసి ఆ లోపల ఎంత ఆవు నెయ్యి అయితే పడుతుందో, నువ్వుల నూనె అయితే పడుతుందో, కొబ్బరి నూనె అయితే పడుతుందో అంతా పోసి రెండు ఒత్తులను మాత్రం రెండు ఒత్తులను మాత్రం తూర్పు ముఖంగా మీ యొక్క దేవతా మందిరంలో రెండు దీపాలను వెలిగించి, ఇక్కడ అమావాస్య అంటే మనందరికీ తెలుసు, పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కలిగించేటటువంటి పర్వదినం. మరియు ఈ యొక్క అమావాస్య మరణ నుంచి మనం కాల సిద్ధాంతం ప్రకారము, ఋతుక్రమం ప్రకారము మనము వృద్ధి అవుతూ ఉంటాం. ఈ చీకటి నెమ్మది నెమ్మది నెమ్మదిగా పోతూ ఉంటుంది. మనము పూర్ణిమ వైపు అడుగులు వేస్తూ ఉంటాం. అంటే మనము పురోగతి వైపు అడుగులు వేస్తూ ఉంటాం, అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ ఉంటాం. దానికి సూచికయే ఈ యొక్క అమావాస్య. అంటే అభివృద్ధి పదం వైపు నడిపించేదే అమావాస్య, పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని కలిగించేదే అమావాస్య, ధర్మబద్ధమైనటువంటి అభీష్టాలను సిద్ధింప చేసుకోవడానికి ప్రధానమైనటువంటి తిథియే ఈ యొక్క అమావాస్య. అమావాస్య రోజున ఆ యొక్క బెల్లం పైన ఈ యొక్క చిన్న గుంతలాగా చేసి, అంటే ఒక ప్రమిద ఆకారంలో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే చేసి రెండు దీపాలు వెలిగించి, అంటే రెండు ఒత్తులు వేసి ఒక దీపం వెలిగించండి. ఆ దీపం పరబ్రహ్మ స్వరూపంగా, పితృదేవతా స్వరూపంగా, శక్తి స్వరూపంగా భావించి అక్కడ మీరు ఆ దీపానికి పంచోపచార పూజలు కాస్త గంధం ఆ బెల్లం పైన అద్దండి, రెండు పువ్వులను సమర్పించండి, అగరబత్తి ధూపం వేయండి, మరొక చిన్న ఆవు నెయ్యి దీపాన్ని ఆ దీపానికి సమర్పణ చేయండి. తదుపరి విడిగా వండినటువంటి అన్నం, ప్రత్యేకంగా వండినటువంటి అన్నం, కొద్దిగా బెల్లం, లేదు అవకాశం ఉంది అంటే క్షీరాన్నం తయారు చేసి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టిన తర్వాత అక్కడ కూర్చొని సర్వ కార్య వ్యవహారాలలో విజయాన్ని కలిగించేటటువంటి మహోన్నతమైనటువంటి శక్తి మంత్రం, పాశుపతాస్త్రంలా మనల్ని నిరంతరం రక్షించేటటువంటి మంత్రం భటుక భైరవ మంత్రం. ఇది అతి శీఘ్రంగా మనకు ధనాన్ని అందిస్తుంది, అతి శీఘ్రంగా మనకి విజయాన్ని అందిస్తుంది. మన లోపల దాగి ఉన్నటువంటి ఏవైనా అధర్మబద్ధమైనటువంటి సిద్ధాంతాలు ఏవైనా ఉన్నాయంటే వాటిని సమూలంగా నివారించి మనల్ని ధర్మం వైపు, సత్యం వైపు నడిపించడానికి ఈ యొక్క మంత్రం మనకు ఉపకరిస్తుంది. ఈ మంత్ర ప్రభావం చేత శత్రుబాధలు అతి శీఘ్రంగా నిర్మూలించబడతాయి. మనల్ని వేధిస్తున్నా, బాధ పెడుతున్నా, నిందిస్తున్నా, అవమానిస్తున్నా, మన సొమ్ము ఎవరైనా కాజేసినా, లేదా మన ఇంట తిని మనల్ని బాధ పెడుతున్నా, లేదా మనకి ఏదైనా గ్రహ సంబంధమైనటువంటి ప్రభావాలు, అరిష్టాలు ఏవైనా ఉన్నా సరే వాటిని సంపూర్ణంగా నివారించి మనకు విజయోత్సాహాన్ని, మరింత అభివృద్ధిని, అనంతమైనటువంటి ఆధ్యాత్మిక శక్తిని, వాక్సిద్ధిని కూడా అందించేటటువంటి మహామంత్రం. ఈ మంత్రం ఇది సాధక మంత్రం. జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఇక్కడ జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా చెప్తారు ఒకే ఒక మాట, మీరు అనుక్షణం భగవత్ నామస్మరణ చేయండి. భగవత్ నామస్మరణ మించినటువంటి మరొకటి ప్రపంచంలో లేదు. ఎవరైతే నామస్మరణ చేస్తారో, మంత్రం జపం చేస్తారో వారి జీవితంలో అమోఘమైనటువంటి గొప్ప యోగాలను సిద్ధింప చేసుకోగలుగుతారు. వారు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా సాధించుకోగలుగుతారని జ్ఞానం ఉన్నటువంటి వారు, గురువులు, మహానుభావులు అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఇది యథార్థం. ఇక్కడ మనము మన యొక్క జీవితంలో పరీక్షించుకోవాలి ఇవన్నీ కూడా. మనము మరింత గొప్ప స్థాయికి వెళ్ళడానికి ఈ యొక్క కలియుగంలో మంత్రము మహోన్నతమైనది. మనము పూజలు అలాగే పూజా సంబంధమైన క్రతువులు ఎన్ని చేసినా సరే వాటన్నింటికంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది భగవత్ నామస్మరణ. ఈ కలియుగంలో భగవత్ నామస్మరణ మించినటువంటి మరొక సాధకం మరొకటి లేనే లేదు. ఈ మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం. ఈ మంత్రం మీరు జపం చేస్తూ మీరు వెలిగించినటువంటి ఆ యొక్క బెల్లం దీపం కింద ఆకుల పైన రెండు రెండు సింధూరం కలిపినటువంటి అక్షతలను కానీ ఎరుపు రంగు పువ్వులను కానీ సమర్పణ చేయండి. ఇలా ఐదు మాలలు ఈ మంత్రం జపం చేయండి. లేదా ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ ఈ మంత్రమైనా జపం చేయండి. జపం చేస్తున్నంతసేపు కూడా రెండు రెండు అక్షతలను మీరు, మీ జీవిత భాగస్వామి, మీ పిల్లలు కూడా ఆ దీపం చెంతనే వేస్తూ ఉండండి. ఐదు మాలలు జపం చేయండి. జపం చేసిన తర్వాత ఈ యొక్క అమావాస్య పర్వదినాన నా అభీష్ట సిద్ధి కోసం, ధర్మబద్ధమైనటువంటి కార్య విజయం కోసం ఆచరించినటువంటి యొక్క అమావాస్య దీపపూజ సర్వం క్షేత్రపాలక కాలభైరవ నీ పాద పద్మాలకు చేరుగా కానీ ఒక చిన్న ఇత్తడి పళ్ళెంలో లేదా రాగి పళ్ళెంలో లేదా ఒక తమలపాకు పైన అక్షతలు, రెండు పువ్వులు కొన్నిటిని తీసుకొని వదిలిపెట్టండి. ఏతత్ సర్వం పూజాం శ్రీ కాలభైరవ స్వామి దేవత పాదార్పణమస్తు. ఇక్కడతో పూజ సంపూర్ణమైంది. మీరు వదిలిపెట్టినటువంటి ఆ యొక్క అక్షతలను, పువ్వులను శిరస్సు పైన ధరించండి. తీర్థాన్ని, నీటిని తీర్థంగా స్వీకరించండి. సాష్టాంగ నమస్కారం చేయండి. తర్వాత మీరు అక్కడ నివేదన చేసినటువంటి ప్రసాదం, అది క్షీరాన్నమైన అన్నము బెల్లమైనా సరే దానిలో సగం మీరు తీసుకోండి. మిగిలిన సగం మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి పక్షులకు పెట్టండి. లేని క్రమంలో కుక్కలకైనా పెట్టండి.
ఆ రోజు సాయంత్రమైనా ఉదయమైనా సరే తప్పనిసరిగా రావి వృక్ష ప్రదక్షిణ చేయండి. రావి వృక్ష ప్రదక్షిణ చేసేటప్పుడు పసుపు రంగు దారాన్ని ఆ వృక్షానికి చుట్టూ ఇరవై ఏడు మార్లు ప్రదక్షిణ చేయండి. ఇరవై ఏడు మార్లు కూడా ఇరవై ఏడు సార్లు పసుపు దారాన్ని కడుతూ నా అభీష్టం సిద్ధించాలని, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించాలని, ధర్మబద్ధమైన నా కార్యాలన్నీ కూడా విజయం వైపుగా అడుగులు వేయాలని, నాకు గొప్ప మార్గాన్ని చూపించు దేవా కాలభైరవ అని మీరు ఆ యొక్క వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఇక్కడితో అమావాస్య పూజ సంపూర్ణం. ఇది ప్రతి గృహంలో కూడా ఆచరించదగినటువంటి సులువైనటువంటి పూజ. కేవలం చిన్న చిన్న పరిహారాలను మన గ్రంథాలలో మన మహర్షులు ఋషులు గురు ఎన్నో చెప్పారు. ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే చాలు, జీవితంలో వచ్చేటటువంటి ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే అది సమూలంగా తొలగించబడుతుంది. మనము ఏ అభిష్టం కావాలని కోరుకుంటున్నామో అది సిద్ధింప చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క అమావాస్య రోజున మన యొక్క రాజమహేంద్రవరంలో కాలభైరవ స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి సర్పహారతి అభిషేక సేవా కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. ఆ యొక్క స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ శుభం భవతు.